నీకు ఇన్స్టా ఉందా? అయ్యో తమ్ముడు, అక్క మనిషి కాదారా? ఇన్స్టా ఉందా అని అడుగుతున్నావు, అక్కకి ఇన్స్టా లేదనుకుంటున్నావా? స్వప్న ఫ్యాషన్ డిజైనర్ అనేది ఉంటుంది, చూసి ఫాలో చేసేయండి. నాదే డిపి ఉంటుంది, ఓకేనా? గుర్తుపడితే ఫాలో చేయండి. శ్రీశైలం తమ్ముడు ఎప్పుడో ఫాలో చేస్తుండు నన్ను. హాయ్ స్వప్నక, లైక్ చేశా. Hi Chandu, good evening, welcome to your live Chandu. Thank you so much. Chandu ఏం చేస్తున్నావు? సరే బాయ్ అక్క. ఏడికి పోతున్నావు విష్ణు? పబ్జి ఆడనికి పోతున్నావా? వరల్డ్ ఫేమస్ మా స్వప్నక్క ఫ్యాషన్ డిజైనర్. అయ్యయ్యో, thank you తమ్ముడు. మధు నేను లైక్ చేయను, షేర్ చేయను, సబ్స్క్రైబ్ చేయను. అక్క పెట్టినా మళ్ళీ పెట్టు మరి, నేను చూడలే, ఇప్పుడు పెట్టు కదా. Why bad boy. అబ్బా మా తమ్ముడు ఒక్కడు గుర్తించిండు అబ్బా నా కష్టాన్ని. మా అన్నయ్య ఒకడు, మా తమ్ముడు ఒకడు గుర్తించేసిర్రే నా కష్టాన్ని. అక్క నాకు నిజంగా తెలియదక్క ఇన్స్టా ఉందని. అవునా తమ్ముడు, ఇప్పుడు తెలిసింది కదా. తిన్నావా అక్క? తిన్న చందు, నువ్వు తిన్నావా? హా అక్క, మాతో యూట్యూబ్లో ఆడుకుంటుంది చాలు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఆడుకుంటావా? ఇన్స్టాగ్రామ్లో మీరు నాతో ఆడుకుంటున్నారు, నేను కాదు. శ్రీశైలం అడుగు ఎట్లా ఆడుకుంటుండో. ఇన్స్టాగ్రామ్లో మీరు ఆడుకుంటానికి, ఇక్కడ నేను ఆడుకుంటున్నా అంట. ఇక్కడ మీరే ఆడుకుంటారు, అక్కడ మీరే ఆడుకుంటారు, నేనేం ఆడుకోవట్లే. మధు నవ్వుతుంది చూసావా అక్క? నువ్వు అసలు నెంబరే పెట్టలే, ఇంకా నేను ఏడు చూడాలి చెప్పు. నువ్వు నెంబర్ పెట్టు ఫస్ట్. ఆడపిల్లలకి భయపడుతున్నావు నెంబర్ ఇయ్యనికి. అయ్యో మా తమ్ముళ్ళు ఇట్లుంటే ఎట్లా ఎప్పుడు కష్టం అబ్బా మీతోని. Lakshmi sister, hi sister, good evening, welcome to your live sister. ఏం చేస్తున్నారు? టీ తాగారా లేదంటే తిన్నారా? చూసా రాజు, మధు నవ్వుతుంది. రాజు పెట్టినా నేను చూడలే, మళ్ళీ పెట్టు, నేను చూసేదాకా పెట్టు. ఈలోపు ఎవరైనా చూస్తే నాకు తెలియదు, ఓకేనా?
ఏమైంది మళ్ళీ అందరు సైలెంట్ అయిపోయారు? అయ్యో! ఫ్యాన్ తిరగడం లేదు స్వప్నం అక్క. మిషన్ తొక్కడం వల్ల ఫ్యాన్ కూడా భయపడుతుంది. అలా కాదు, ఫ్యాన్ సౌండ్ ఎక్కువ వస్తుందని అంటారు కదా, అందుకోసం ఫ్యాన్ కూడా ఆఫ్ చేసుకున్నా. ఏం చేయాలి తమ్ముళ్ళ కోసం. ఇలాంటి తమ్ముళ్ళు ఉన్నారు, మళ్ళీ అక్కని ఫ్యాన్ కూడా వేసుకొని ఇస్తలేరు. అక్క ఇంతకి భోజనం చేశావా? అది లేకపోతే ఎట్టా? అది తినుడే. నా మెసేజ్ సెండ్ చేస్తున్నా, నా నెంబర్ సెండ్ చేస్తున్నా, ఇన్స్టాలో సెండ్ చేయి నువ్వు. నీకు ఎట్లాగో నా ఇన్స్టా ఐడి తెలుసు కదా, ఇన్స్టాలో పెట్టు. రాజు నువ్వు కూడా ఇన్స్టాలో పెట్టు కదా. అవును రాత్ర పూజ చేద్దాముంది వెళ్తానన్నా. అవును రాత్ర పూజ చేద్దాముంది వెళ్తున్నానన్నా. పెళ్ళి అయిపోయిందా గంగబాబు? మీ ఫ్రెండ్ది పెళ్ళి అయిపోయిందా? ఎలా అయింది పెళ్ళి? దర్శనం బాగా అయిందా? అక్క గురించి మొక్కినవా లేదా ఫస్ట్? ఒక పని చేయి, మిషన్ సౌండ్ కూడా ఎక్కువ వస్తుందిగా, అందుకే మ్యూట్లో పెడుతున్నా అప్పుడప్పుడు.